అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మొదటి మహిళ ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతి సందర్భంగా ఎమ్మెల్యే పోటీ అభ్యర్థి మురళీకృష్ణ దొర ఆధ్వర్యంలో భారతరత్న మాజీ ప్రధాని ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి స్వీట్లు పంచుకు తిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. అనంతరం మురళీకృష్ణ దొర మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మహానాయకురాలు మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ప్రాణ త్యాగాల సేవలను దేశ ప్రజలందరూ మరవలేవని అభిప్రాయపడ్డారు. అంతేకాక కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ మాట్లాడుతూ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మహానాయకులు తన ప్రాణ త్యాగాలతో బ్రిటిష్ పాలన విధానాలకు వ్యతిరేకంగా పోరాడి మన దేశానికి స్వాతంత్రం సాధించుకుని దేశ ప్రజలందరూ స్వచ్ఛగా సుఖ సంతోషాలతో జీవించాలని రాజ్యాంగాన్ని చట్టరూపం చేసి దేశవ్యాప్తంగా అభివృద్ధి చేసిన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మహానాయకుల సేవలను గుర్తించాలని పలువురు దురాశ రాబందువుల దేశ సంపదను గండి కొట్టించి దోచుకోవాలని రాబందువులు ఖర్చులతో పెట్టి పోషించిన నటుడు నరేంద్ర మోడీ ప్రజాస్వామ్య ఐక్యత దేశంలో ప్రజల మధ్య కుల మతాలు అహంకారాలను రగిలించే అసత్య ఉపన్యాసాలు చేసి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ టీం పాలనలో దేశ ప్రజలు మర్యాదపూర్వకమైన సొత్తు ప్రభుత్వ రంగ సంస్థలు కొన్ని ప్రైవేటు పెట్టుబడిదారులకు తాకట్టు పెట్టి దేశ ప్రజలకు ప్రజలందరూ గుర్తించాలని ప్రజలను కోరారు.
పార్టీ మొదటి మహిళ మాజీ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతి సందర్భముగా పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించుకుని స్వీట్లు పంచుకుని ఎమ్మెల్యే పోటీ అభ్యర్థి మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో శ్రీనివాసులు దొర ఆధ్వర్యంలో కోసిగిలో ఘనంగా ఇందిరాగాంధీ జయంతి సందర్భముగా నివాళులు అర్పించుకున్నాము. అనంతరము అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మహానాయకుల ధన ప్రాణ త్యాగాలను త్యాగాలను త్యాగాలతో మన దేశానికి స్వతంత్రము సాధించుకుని దేశవ్యాప్తముగా ప్రజలు స్వేచ్ఛగా సుఖ సంతోషాలతో జీవించాలని రాజ్యాంగానికి చట్టరూపము చేసి దేశవ్యాప్తముగా అభివృద్ధి చేసిన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మహానాయకుల సేవలను గుర్తించలేని పలువురు దురాశ రాబందులు దేశ సంపదను గండి కొట్టించి దోచుకోవాలనే నే ఉద్దేశముతో వాల్ పలువురు రాబందుల ఖర్చులతో పెంచి పోషించిన నటుడు నరేంద్ర మోడీ ప్రజాస్వామ్య సమాజ ఐక్యత, ప్రజల మధ్య మత అహంకారాలను రగిలించే అసత్య ఉపన్యాసాలు చేస్తూ అధికారములోకి వచ్చి దేశ ప్రజల మర్యాదపూర్వకమైన సొత్తు ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ పలువురు పెట్టుబడిదారులకు తాకట్టు పెట్టి దేశ ప్రజలకు ఎక్కువ బాధలకు లోను చేసిన నరేంద్ర మోడీ పాలనా తీరును ప్రజలందరూ గుర్తించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చిన మురళీకృష్ణ దొరగారికి, శ్రీనివాసులు దొరగారికి, ఇక్కడ వచ్చిన కా.